ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్క నిరుపేద ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేయాలి అని ప్రతి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి గాను మన ప్రజాపాలనలో రెండు వేల ఇరవై నాలుగులో అప్లికేషన్ తీసుకొని తర్వాత దాన్ని ప్రతి ఇంటి లబ్ధిదారుని ప్రతి గడపకు పోయి ఎంక్వైరీ చేసి ఎంతో పారదర్శకంగా ఇందిరమ్మ కమిటీల ద్వారా గౌరవ శాసనసభ్యుల ఆమోదంతో, మరే విధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల ఆమోదంతో ఈ లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. దీని అందరూ కూడా సక్రమంగా వినియోగించుకొని ఇది మొదటి విడత మాత్రమే, కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు అనేది, తర్వాత నెక్స్ట్ విడత అనేది కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క ఉద్దేశము పేదవాళ్ళు ఎవరు కూడా గుడిసెలలో ఉండకూడదనే ఉద్దేశం ఉన్న ఉన్నది కాబట్టి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నా అవకాశం కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
మంజూరు పత్రాలు తీసుకోవడానికి వచ్చిన ముందుగా మా ఆడపడుచులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. డెబ్బై మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ఇస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆడపడుచులందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, పదకొండు ఏండ్ల తర్వాత పక్కిల్లు పక్కా ఇల్లు కావాలని చెప్పి పదకొండేళ్లుగా ఎదురు చూసి కళ్ళు కా కాయలు కాసిన ఇల్లు రాలే. కానీ పదకొండు ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో సొంత ఇంటి కల నెరవేరుతున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు మీ అందరికీ నా అభినందనలు చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నా. ప్రత్యేకించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని అనుకున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి అనుకున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలని, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఇల్లు లేని నిరుపేదలకు ఒక గూడు కల్పించాలని, పక్కా ఇంటి కలను సాకారం చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది. నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు రాష్ట్రంలో మంజూరైతే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి.
ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లలో మనము ధర్మసాగర్ మండలానికి సంబంధించి పైలట్ విలేజ్కి నూట ముప్పై ఇండ్లు మంజూరైతే ఇతరత్ర నాలుగు వందల ఇరవై ఇండ్లు మనం ధర్మసాగర్ ఇతర గ్రామాలకు ఇచ్చుకున్నాం. నాలుగు వందల ఇరవై నూట ముప్పై దాదాపు ఐదు వందల యాభై ఇండ్లను మనం ధర్మసాగర్ మండలం పెద్దది కాబట్టి ధర్మసాగర్ మండలంలో మనం ఇండ్లను మంజూరు చేసుకోవడం జరిగింది అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా తెలుసు, ఒకటికి రెండు సార్లు అధికారులు స్వయంగా గ్రామాలకు వచ్చి పేదవాళ్ళు ఎవరో చూసి, పెంకుటిల్లు ఉన్న వాళ్ళు ఎవరు, రేకులు ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు, కిరాయి ఇళ్ళలో ఎవరు ఉంటున్నారు, కవర్లు కప్పుకొని గుడిసెలలో ఎవరు ఉంటున్నారో చూసి ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల మంది ఇందిరమ్మ ఇండ్లు కావాలని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ పద్దెనిమిది వేల మందిలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు వేల మందికి ఎలిజిబిలిటీ వచ్చింది. కానీ పది నుంచి పదకొండు వేల మందికి ఒకేసారి మనం ఇండ్లు ఇవ్వలేకపోతున్నాం. ప్రస్తుతము మన ధర్మసాగర్ మండలంలో ఐదు వందల యాభై ఇండ్లు మాత్రమే ఇచ్చినాం. చాలా మంది ఇండ్లు కావాలని అడిగేటోళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకేసారి ఇవ్వలేకపోతున్నాం. మొట్టమొదటిసారిగా అరవై ఎనిమిది ఇండ్లు మండల కేంద్రానికి ఇచ్చుకున్నాం. ఇండ్లు రాని వాళ్లకు రెండవ విడతలో ఇచ్చుకుంటాం. దయచేసి ఎవరు కూడా బాధపడవద్దు, భయపడవద్దు, ఆందోళన చెందవద్దు. ఇందిరమ్మ ఇండ్లు అందరికీ వస్తాయి. అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత మాది. దయచేసి అందరూ సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ప్రథమ ప్రాధాన్యతలో ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మొదటి ప్రాధాన్యతనిచ్చాం. ప్రత్యేకించి వికలాంగులు కానీ లేదా వితంతువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఎక్కడ కూడా దాదాపుగా తొంభై శాతం వరకు ఎంపిక పారదర్శకంగా జరిగింది. ఎక్కడైనా ఒకటి రెండు తప్పులు దొర్లి ఉంటే దొర్లి ఉండవచ్చు. ఇంత పెద్ద ప్రయోగంలో తప్పకుండా ఎక్కడో ఒకటి ఒకటో రెండో తప్పులు దొర్లి ఉంటాయి. దాన్ని భూతద్దంలో పెట్టి చూపించవలసిన అవసరం లేదు. ఇంత పారదర్శకంగా గతంలో ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక జరగలేదు. రూపాయి ఖర్చు లేకుండా ఎవరికి కూడా ఇల్లు రాలేదు. కానీ ఇప్పుడు ఎవరికి ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకుండా మీరందరూ లబ్ధిదారులుగా ఎంపికయ్యారు. మీకు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. అవునా కాదా? మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చిందా ఇల్లు కావాలని?
మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారా మాకు ఇల్లు కావాలని? గట్టిగా చెప్పండి. ఎవరికి ఇవ్వలేదు కదా. ఇళ్ళ కొరకు ఒక వెయ్యి, ఐదు వేలు, పదివేలు ఏమని అడిగితే ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వకూడదు. ఇండ్ల మంజూరులో కానీ బిల్లుల మంజూరులో కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదు. ప్రభుత్వం నేరుగా ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేయాలని ఆలోచన చేస్తున్నది. బహుశా మీ అందరు కూడా బ్యాంకులో అకౌంట్లు ఉండి ఉంటాయి. ఒక్కసారి వాటిని సరి చేసుకొని చూడండి, అవి పనిచేస్తున్నాయా లేవా అని. అదేవిధంగా బ్యాంకులో అకౌంట్లు లేని వాళ్ళు కొత్తగా ఒక అకౌంట్ను వెంటనే రేపు ప్రారంభించుకోండి. ఇంకొక ముఖ్య విషయం కూడా, నేను ఎక్కడున్నా మా చెల్లెళ్ళందరినీ కోరుతున్నా, ఎందుకంటే అక్కలు ఎవరు అవుపడతలేరు నాకు, అందరు చెల్లెళ్ళ లెక్కనే ఉన్నారు, బిడ్డల లెక్క కనిపిస్తాను. మా చెల్లెళ్ళందరికీ నా బిడ్డలందరికీ కూడా కోరుతున్నా, తొమ్మిదో తారీఖు వరకే మంచి రోజు ఉందట, తర్వాత ఆషాఢం వస్తుందట. ఇవాళ ఈ శాంక్షన్ ప్రొసీడింగ్ తీసుకొని నాలుగు వందల అడుగులతోనే ఇంటి నిర్మాణం చేసుకుంటే ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలు కూడా సరిపోవు. మీరు కష్టం చేయాలి, ఇంకో లక్ష లక్ష యాభై వేలు పెట్టుకుంటేనే ఆ ఇల్లు ఒక ఇల్లుగా అందంగా కనిపిస్తుంది. ఆరు వందల అడుగులతోని ఇల్లు కట్టుకోవాలంటే తొమ్మిది నుంచి పది లక్షల రూపాయలు అవుతాయి. ఒక్కసారి ఆలోచించుకోండి, మరి ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తుంది కదా, మనం ఇల్లు పెంచి కట్టుకుంటే మనకు శక్తి సరిపోతుందా? మనకేమైనా అప్పు పుడుతుందా? అప్పు పుడితే తీర్పుకోగలుగుతామా? మన దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా? ఆలోచించుకొని మీ శక్తిని బట్టి ఇల్లు కట్టుకోండి. మనకు ఆశ ఉంటుంది, ఏ ఇల్లు మళ్ళీ మళ్ళీ కట్టబోతామా, వీలైతుందో కాదు ఇప్పుడే మంచి కడదామని అనుకుంటాం అందరం. ఆ ఆశతోని పెద్ద కడతాం, పెద్ద కట్టి ఆ లెంటల్ కాడికి వచ్చారకే చతికిల పడిపోతాం. ఇక డబ్బులు వెళ్ళాయి, డబ్బులు వెళ్ళాయి, ఇచ్చేవాడు ఉండడు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సరిపోవు. ఆ మొండి గోడలు అట్నే అవుపడతా అంటే ఆ స్లాబ్ కాడికి అట్నే అవుపడతా ఉంటది. కాబట్టి నేనేమంటానంటే తప్పకుండా మీరు ఇవాళ ఇంటి దగ్గర సాయంకాలం మాట్లాడుకోండి, మనం ఎంత వెడల్పుతోని ఇల్లు కట్టుకుందాం, దీనికి ఎంత అవుతుంది, మన దగ్గర ఉన్న డబ్బులు ఏంది, మన కష్టం ఏంది, మన వ్యవహారం ఏంది అని అనుకోండి. ఐదు లక్షల రూపాయలు మాత్రము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ అకౌంట్లోకి వేసి వేయించే బాధ్యత నాది. ఐదు లక్షల మాత్రం ఒక్క రూపాయి పోదు. ఐదు లక్షల రూపాయలు యాజ్ it ఈస్గా మీ అకౌంట్లోకి వస్తాయి. ఐదు లక్షలకు అదనంగా పెట్టుకునే నిధులు ఎట్లా అనేది ఆలోచించుకోండి. రెండవది, ఇవాళ మాట్లాడుకున్నప్పుడే ముగ్గురు రేపు పోస్తారా ఎల్లుండి పోస్తారా కూడా అనుకోండి.
ముగ్గు రేపో ఎల్లుండో ముగ్గు పోయండి. ముగ్గు పోసిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఇంటి నిర్మాణం ప్రారంభించినా పర్వాలేదు. కానీ ఆషాఢంలో ముగ్గు పోస్తే మంచిది కాదు. ఆషాఢంలో ముగ్గు పోసి ఆగమాగం కాకండి. రేపో ఎల్లుండో ముగ్గు పోయండి. మంచిగా భూమిని అంతా సదును చేసుకొని, మార్కింగ్ చేసుకొని, ముగ్గు పోసుకొని, ఒక కొబ్బరికాయ కొట్టి గడపార వేసి ఇంత మట్టి తీసి పక్కన పెట్టి ఇంటి పని ప్రారంభమైనట్టుగా అనుకోండి. తర్వాత నాలుగైదు రోజుల తర్వాత మన వనరులను సమీకరించుకొని ఇంత ఇంత రా రాళ్ళనో లేకుంటే సిమెంటునో ఇసుకనో కంకరనో జమ చేసుకొని ఇల్లు కట్టుడు ప్రారంభించండి. నాకు మీరందరూ ఒక మాట ఇవ్వాలి. మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా వచ్చేటి మీ అకౌంట్లకు పంపించే బాధ్యత నాది. కష్టమో సుఖమో అప్పు చేస్తారో ఏం చేస్తారో దసరా లోపట కొత్త ఇళ్ళకు పోతామని గట్టిగా చప్పట్లు కొట్టండి. వాటికి ఇల్లు నిర్మాణం చేసుకొని ఇంట్లోకి వెళ్తామని అంటే వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మిగతా వాళ్ళకి నమ్మకం లేదా? అందరు పోతారు కదా దసరా.